పుస్తకాల్లో కూడా అసమానతకు సంబంధించిన విషయాలు లేవని అనలేమండి, ఉంటాయి ఖచ్చితంగా. మనుస్మృతి అనేటువంటిది అభ్యంతరకరమైన పుస్తకం, అంచేత బాబాసాహెబ్ అంబేద్కర్ దాన్ని తగలబెట్టాడు. నేనేమంటానంటే ఇలాంటి విషయాలు మనం వదులుకోవాలి. చాలా విషయాలు వదులుకున్నామండి. వేదాల్లో రోజు యజ్ఞాలు యాగాలు జంతు బలి ఉంది, దాన్ని మనం చేస్తున్నారు. ఇప్పుడు ఎవడైనా చేస్తున్నాడు? ఏం చేయట్లేదు. దానికి భిన్నమైనటువంటి పద్ధతికే వెళ్ళారు. వేదంలో గుడి లేదు, గుడి తెచ్చి పెట్టుకున్నారు. వేదంలో రాముడు కృష్ణుడు లేరు, శివుడు లేడు, తెచ్చిపెట్టుకున్నారు. వేదంలో రుద్రుడు ఉన్నాడు. ఎన్నో విషయాలను మార్చుకుంటూ వస్తారు. భారతదేశంలో అనేక ఆలోచనల యొక్క ఫలితాన్ని ఎప్పటికప్పుడు ఆదాన ప్రదానాలు తీసుకోవడం, దాన్ని అమలుపరచుకోవడం, ఒకళ్ళొకళ్ళు ఇచ్చిపుచ్చుకోవడం అనే విధానం ప్రకారం మనం నడుస్తున్నాం. అంచేత పాత స్క్రిప్చర్స్లో మనకి ఏమున్నాయి, నేను ఇందాక చెప్పాను, ఏది విద్యావినయ సంపన్నుడైన బ్రాహ్మణుడు, చండాలుడు, కుక్క, ఆవు అన్నీ ఒకటే. ఆవుని గోమాత అంటే కుక్కను కూడా సునకమాత అనాలి మనం. అంటే నాకు తెలిసి గీత అదే చెప్పింది. మరి మేమైతే సర్వప్రాణి సమాహితం చేసి అన్ని ప్రాణులకి దండం పెట్టి అన్నిటికీ కూడా మనం అపకారం చేయకూడదని కోరుకుంటున్నాం. ఈ విధానాన్ని మనం చేసుకోవాలి. అసమానత్వం మీద పోరాడడానికి, విద్వేషం మీద పోరాడడానికి, క్రూరత్వం మీద పోరాడడానికి, దుర్మార్గం మీద పోరాడడానికి సరిపడినటువంటి విషయాలు ప్రాచీన భారతీయ సారస్వతంలో అనేక స్రవంతుల్లో ఉన్నాయి. వాటిని ఓన్ చేసుకుందామని నేను చెప్తున్నాను. దుర్మార్గాలు ఉన్నాయి, వాటి మీద యుద్ధం చేద్దామని చెప్తున్నాను. వేదంలో సమానత్వ సూక్తం ఉందని తీసుకుందాం. అలాగే గీతలో మంచి విషయాలు తీసుకుందాం. గీతలో అభ్యంతరం పక్కన పెడదాం దాన్ని, వేదంలో పరిగణ పక్కన పెడదాం దాన్ని. పక్కన పెట్టకుండా వెళ్ళదు. భారతం ఉండాల్సిన వివేకానందుడు ఇదే మాట చెప్పాడు. ప్రతి చోట శృతి స్మృతి అని పేరు పెట్టాడు ఆయన. తీసుకుని వెళ్ళాల్సిన ఉంటాయి ప్రతి మతంలో, వదిలిపెట్టాల్సినవి ఉంటాయి. అంచేత హిందూ మతంలో పాత ఏదో పుస్తకాలు ఉంది, ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. మేము హెచ్పి కూర్చొని మంచి విషయం ఇంప్లిమెంట్ చేయాల్సిందే అంటాం. ఈ విషయంలో మనం సమానత్వం గురించి చేసే పోరాటంలో పాత స్క్రిప్చర్స్లో కానీ వ్యాఖ్యానాల్లో కానీ మనకు అనుకూలమైన అంశాలు పుష్కలంగా ఉన్నాయి, మనం వాడుకోవచ్చు మా ఉద్దేశం. దాన్ని యుద్ధంలో ఖచ్చితంగా ఉపయోగిస్తాం.